షిరిడీలో వాలంటీర్ సేవ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సేవను ఎలా అప్లై చేయాలి, అక్కడ సేవ ఎలా ఉంటుంది, వారు ఏ ఏ సేవలు ఇస్తారు, అక్కడ అకామిడేషన్ ఎలా ఉంటుంది, అక్కడ ఫుడ్ పరిస్థితి ఏంటి, ఇలా చాలామందికి ఎన్నో ప్రశ్నలు. అన్ని ప్రశ్నలకి సమాధానం నా ఈ చిన్న ప్రయోగం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి. మీ అన్ని ప్రశ్నలకి సమాధానం పొందండి. ఓం సాయిరాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కమాన్. కొన్ని దేవాలయాల్లోని, పుణ్యక్షేత్రాల్లోని చాలామంది వాలంటీర్ సేవ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం. భూలోక వైకుంఠమైన తిరుమల తిరుపతిలోని, విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారి గుడిలోని, అన్నవరంలోని, ద్వారక తిరుమలలోని చాలామంది సేవకులు భక్తులకి సేవలు అందించడం మనం చూస్తుంటాం. అలాగే షిరిడీలో కూడా ఆ సేవలు అందించే భాగ్యాన్ని మన సేవకులకి వారు కల్పించడం జరుగుతుంది. ఇప్పుడు కాదు, చాలా కాలం నుంచి ఈ సేవలు ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడిప్పుడే చాలామంది ఎక్కువ ఆ సేవకి వెళ్ళడం అనేది జరుగుతుంది. మరి ఆ సేవని ఎలా అప్లై చేసుకోవాలి, అక్కడ సేవ ఎలా ఉంటుంది, అన్ని విధాలా మీకు అన్ని వివరంగా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా ఆఖరి వరకు ఈ వీడియోని చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ వీడియో అవసరమైన వారందరికీ షేర్ చేయండి. చాలామందికి ఉపయోగపడుతుంది. సేవకి వెళ్ళాలనుకునే వారందరికీ. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఓం సాయిరామ్. ఇప్పుడు ఆన్లైన్లో షిరిడి సేవని ఎలా రిజిస్టర్ చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా మీరు గూగుల్ క్రోమ్లోకి వెళ్ళండి. గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి sai.org.in అని టైప్ చేయండి. మీకు ఇలా వస్తుంది. ఈ వెబ్సైట్ని మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ స్క్రీన్ వస్తుంది. ఈ స్క్రీన్లో కొంచెం మీరు పైకి స్క్రోల్ చేసినట్లయితే మీకు అక్కడ సేవకి ఎలా అప్లై చేసుకోవాలనేది ఉంటుంది. చూడండి, ఇక్కడ ఉంది క్లిక్ here to apply. దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు ఇది ఇక్కడ మీ మెయిల్ ఐడితో మీరు లాగిన్ అవ్వాల్సి వస్తుంది. లాగిన్ అయ్యి పాస్వర్డ్ ఇచ్చినట్లయితే మీకు స్క్రీన్ వస్తుంది. ఇది సాయి సేవ స్కీము. ఏ మెయిల్ ఐడితో మీరు ఎంటర్ అయ్యారో ఆ మెయిల్ ఐడి ఇక్కడ కనబడుతుంది చూడండి. నేను అండర్లైన్ చేయించాను. దాని కింద లాంగ్వేజ్ ఇంగ్లీష్ అని సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ అని ఎంటర్ కొట్టండి. అప్పుడు మీకు ఈ స్క్రీన్ వస్తుంది. ఇందులో మీరు కొన్ని డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి వస్తుంది. అది జూమ్ చేసి చూస్తాను చూడండి. ముందుగానే మీ గ్రూప్ మీరు ఒక పేరు పెట్టుకోవాలి. ఆ పేరుని గ్రూప్ నేమ్ దగ్గర ఎంటర్ చేయండి. కింద లీడర్ ఫుల్ నేమ్ ఎంటర్ చేయండి. కింద లీడర్ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. దాన్ని కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే మీకు ఇంకో స్క్రీన్ వస్తుంది. ఈ స్క్రీన్లో కొన్ని డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది. మీరు ప్రిఫర్ డేట్ దగ్గర మీరు సేవకి వెళ్ళాలనుకునే డేట్ని ఎంటర్ చేయండి. కింద డిపార్ట్మెంట్ ఫర్ సేవ అని ఉంది. ఆ చిన్న బటన్ క్లిక్ చేసినట్టయితే నెంబర్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ కనబడితే మీకు నచ్చిన డిపార్ట్మెంట్ని సెలెక్ట్ చేసుకోండి. అప్లోడ్ సాయి సేవకు డీటెయిల్స్ దగ్గర మీరు ఏమీ చేయక్కర్లేదు. కింద స్క్రోల్ చేసినట్లయితే ఎస్ I agree అనే దాన్ని క్లిక్ చేసి సబ్మిట్ నొక్కండి. సబ్మిట్ నొక్కిన తర్వాత మీకు స్క్రీన్ వస్తుంది. స్క్రీన్ వస్తే మీ సేవ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయినట్లు. ఇక్కడితో మీరు సేవను అప్లై చేసుకోవడం అనేది పూర్తవుతుంది. అప్లై చేసుకున్న తర్వాత వారం కానీ లేక 10 రోజులు లోపు మీకు షిరిడి ఆఫీస్ నుంచి ఫోన్ రావడం అనేది జరుగుతుంది. ఆ సేవని అప్లై చేసుకున్న దగ్గర అప్లికేషన్లో మీరు ఏ నెంబర్ అయితే ఇచ్చారో ఆ నెంబర్కి వారు కాల్ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీకు కాల్ రాకపోతే మీరు వారికి కాల్ చేసి, అంటే ఒక వారం తర్వాత మీరు వారికి కాల్ చేసి మీకు సేవ అలాట్ అయ్యిందా లేదా అన్నది మీరు తెలుసుకోవచ్చు. మీకు ఆ ఫోన్ నెంబర్ కూడా నేను ఇస్తాను. సేవకి మనం అప్లై చేసినప్పుడు ఆ అప్లికేషన్లో మనం లీడర్ పేరు మాత్రమే ఇస్తాం. సేవ 21 మందికి అవకాశం ఉంటుంది. ఒకరిద్దరు పెరిగినా పర్వాలేదు, ఒకరిద్దరు తగ్గినా పర్వాలేదు. కానీ ఆ లీడర్ మినహా మిగిలిన వాళ్ళు ఎవరు అనేది ఎవరైనా పర్వాలా. ఎందుకంటే మనం తిరుపతిలో సేవ అప్లై చేసుకున్నప్పుడు ఎవరెవరు వెళ్తున్నారు అనేది వారి ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ డీటెయిల్స్తో మొత్తం అందరి వివరాలు ఇవ్వడం జరుగుతుంది. కానీ షిరిడీలో అలా లేదు. కేవలం లీడర్ నేమ్తో మనం సేవ బుక్ చేసుకున్న తర్వాత వెళ్ళేటప్పుడు ఆ 20 మంది ఎవరైతే లీడర్ కాకుండా ఉన్నారో వారు ఎవరైనా వెళ్ళొచ్చు. కాకపోతే షిరిడీలో సేవకి వెళ్ళాలంటే రెండు ముఖ్యమైన కండిషన్స్ ఉన్నాయి. ఒకటి, పోలీసు శాఖ నుంచి మీరు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. అంటే పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్, అది నేను మీకు చూపిస్తాను నేను. ఇంకొకటి మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్, ఇది కూడా మీరు తప్పకుండా తీసుకెళ్ళాలి. ఇది కూడా నేను చూపిస్తాను ఎలా ఉంటుందో. ఈ రెండు మీరు తప్పకుండా సేవకి వెళ్ళే వారు ప్రతి ఒక్కరు కూడా ఈ రెండింటిని తప్పకుండా తీసుకెళ్ళాలి. ఇది పక్కన కనబడుతుంది చూడండి, అదే పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్. అది మీరు ఏదైనా మీ సేవలో కనుక అప్లై చేసినట్లయితే, అదే మీకు దగ్గరలో ఉన్న మీ సేవలో అప్లై చేసినట్లయితే ఆ మీ సేవ ద్వారా పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళి పోలీస్ స్టేషన్ నుంచి మీకు ఈ సర్టిఫికేట్ ఇష్యూ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఇది కాకుండా మీ ఫిట్నెస్ సర్టిఫికేట్ అంటే మెడికల్ సర్టిఫికేట్ అనేది మీరు ఒకటి తీసుకోవాలి. అది కూడా ఈ పక్కన చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా ఉంటుంది. అది మీరు మీకు దగ్గరలో ఉన్న అంటే మీ ప్రాంతంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి, గవర్నమెంట్ డాక్టర్ దగ్గర నుంచి తీసుకోవాల్సి వస్తుంది. ఈ రెండు సర్టిఫికేట్స్ మీరు తప్పకుండా shiridi తీసుకెళ్ళాలి. సేవకి వెళ్ళేవారు ప్రతి ఒక్కరు కూడా ఆ 21 మంది కానీ 22 మంది ఎంతమంది అయితే అంతమంది లీడర్తో సహా అందరూ కూడా ఈ రెండు సర్టిఫికేట్స్ తప్పకుండా తీసుకెళ్ళాలి. మీ original Aadhaar card, police verification certificate, medical fitness certificate, ఈ మూడు తీసుకెళ్ళి మీరు సేవకి అక్కడ అప్లై చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంకో చిన్న విషయం ఏంటంటే, ఆ సేవకి వెళ్ళి మీ లీడర్ ఆ ఆఫీస్కి వెళ్ళి అవి అప్లై చేసినప్పుడు మీది పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ జిరాక్స్ తీసుకుంటారు, మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఒరిజినల్ తీసుకుంటారు. కాబట్టి ఆ విధంగా తప్పకుండా ఎవరైతే ఆ సేవకు సంబంధించిన ఆ గ్రూపుకు సంబంధించిన లీడర్ ఎవరైతే ఉంటారో వారు ఈ విధంగా అందరి దగ్గర నుంచి కలెక్ట్ చేసుకొని వారి దగ్గర పెట్టుకోవాలి. మర్చిపోకండి, Aadhaar card original, Aadhaar card xerox, police verification certificate xerox, మెడికల్ ఫిట్నెస్ ఒరిజినల్, ఇవన్నీ అందరి దగ్గర నుంచి కలెక్ట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక పాస్పోర్ట్ సైజు ఫోటో మర్చిపోకుండా ఇవన్నీ కలెక్ట్ చేసి మీ దగ్గర పెట్టుకోండి. ఎవరెవరు సేవకి వెళ్తున్నారు, ఎంతమంది సేవకి వెళ్తున్నారో అదంతా మీరు ఒక లిస్టు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. అంటే కంప్యూటర్లో లిస్టు టైప్ చేయించి అది ప్రింట్ తీయించి మీ దగ్గర పెట్టుకోండి. ఒక 5 నుంచి 10 కాపీల వరకు మీ దగ్గర పెట్టుకోండి. మొదటిగా టీమ్ లీడర్ నేమ్ రాసి దాని తర్వాత మిగిలిన వారి పేర్లన్నీ రాయండి. మీ పూర్తి పేరు, ఆధార్ కార్డు నెంబరు, అలాగే మీ ఫోన్ నెంబరు, ఈ 3 వివరాలతో ఒక లిస్టు ప్రిపేర్ చేసి మీ దగ్గర పెట్టుకోండి. అది మీకు చాలా చోట్ల ఉపయోగపడుతుంది. ఆ లేబర్ ఆఫీస్లో ఇవ్వడానికి కానీ, మీకు హారతి తీసుకోవడానికి, మీరు హారతి అప్లై చేసుకోవడానికి, మీరు అక్కడ సబ్మిట్ చేయడానికి కానీ, ఇలా కొన్ని చోట్ల ఆ లిస్ట్ మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ సర్టిఫికెట్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకొని దగ్గర పెట్టుకొని షిరిడీకి మీరు ఏ రోజుకైతే సేవను బుక్ చేసుకున్నారో ముందు రోజే మీరు shiridi చేరవలసి ఉంటుంది. టీమ్ లీడరు కొంత హిందీ తెలిసి ఉంటే చాలా మంచిది. మాట్లాడడం కానీ అర్థం చేసుకోవడం అనేది తెలిసి ఉంటే కొంచెం మంచిది. అలాంటి టీం లీడర్ అయితే మీకు చాలా సులువు అవుతుంది shiridi seva. మీరు shiridi చేరుకోగానే ఎక్కడికి వెళ్ళొద్దు. మీరు ఒక వెహికల్ మాట్లాడుకొని ధర్మశాల 2కు వెళ్ళండి. ధర్మశాల 2 అక్కడే మీకు అకామిడేషన్ ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. మీరు ఆల్రెడీ సేవ బుక్ చేసుకున్నప్పుడు మీకు స్క్రీన్ వచ్చింది చూడండి. ఆ స్క్రీన్లో రాసి ఉన్న క్లియర్గా రాసి ఉంటుంది ఆ విషయం. ధర్మశాల 2లో మీకు అకామిడేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ధర్మశాల 2కి మీరు చేరుకోగానే అక్కడ అకామిడేషన్ అలాట్ చేసే రిసెప్షన్ ఆఫీస్ ఒకటి ఉంటుంది. అక్కడ ఎవరన్నా అడగండి చెప్తారు. ఆ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను మీకు ఇందాక చెప్పాను కదా, మీరు ఒక లిస్టు ప్రిపేర్ చేసి మీ దగ్గర పెట్టుకోండి. మీరు ఎవరెవరైతే సేవకులారో వారందరిది ఒక లిస్టు ప్రిపేర్ చేసి దగ్గర పెట్టుకుని ఆ లిస్టుతో పాటు ఆ లీడర్ యొక్క ఆధార్ కార్డు జిరాక్సు, అలాగే మరొకరిది కూడా ఆధార్ కార్డు జిరాక్సు వాళ్ళకి ఇచ్చినట్లయితే వారు మీకు అకామిడేషన్ అలాట్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఆ అకామిడేషను 18 మందికి అక్కడ అలాట్ చేయడం అనేది జరుగుతుంది. అంటే మీరు 18కి మించైనా వెళ్ళొచ్చు, 18 లోపైనా వెళ్ళొచ్చు. ఒకవేళ 18కి మించి వెళ్తే వాళ్ళు ఇచ్చిన అకామిడేషన్లో 18 మందికి మాత్రమే బెడ్లు ఉండడం జరుగుతుంది. అంటే ఒక రూమ్లో 18 మంచాలు, 18 పరుపులు, 18 పిల్లోలు, 18 దుప్పట్లు, 18 రగ్గులు వాళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. 18 లోపు వెళ్ళి ఉంటే ఏం పర్వాలేదు, మీరు దాంట్లో చక్కగా ఉండొచ్చు. 18 మించి వెళ్ళి ఉంటే కనుక మీరే అందులో రిజిస్టర్ అవ్వాల్సి వస్తుంది. అయితే ఈ సేవకి మీరు ఆ లిస్ట్లో అంటే మీరు వెళ్ళిన గ్రూప్లో ఎంతమంది మగవాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, ఎవరు ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళు ఇచ్చిన అకామిడేషన్లోనే అడ్జస్ట్ అవ్వాలి. ఆడవాళ్ళు మగవాళ్ళు అంతా కలిసి ఆ రూమ్లోనే ఉండవలసి వస్తుంది. ఆ అకామిడేషన్ చాలా బాగుంటుంది. మీకు చిన్న వీడియో చూపిస్తాను చూడండి. ఈ విధంగా అకామిడేషన్ ఉంటుంది. ఈ అకామిడేషన్ రూమ్ చాలా నీట్గా ఉంటుంది. మనం కూడా ఉన్నంతకాలం నీట్గా ఉంచుకోవాలి దాన్ని. లేడీస్కి జెంట్స్కి సపరేట్ సపరేట్గా బాత్రూమ్స్ ఉంటాయి. ఆ బిల్డింగ్లోని ప్రతి ఫ్లోర్లోని అటు చివర ఇటు చివర రెండు వైపులా బాత్రూమ్స్ ఉంటాయి, టాయిలెట్స్ ఉంటాయి. మీరు శుభ్రంగా వాటిని ఉపయోగించుకుంటూ, గ్రేజర్ కూడా ఉంటుంది, వేడి నీళ్ళు కూడా వస్తాయి. పొద్దున్నే సేవకి వెళ్ళాల్సిన వాళ్ళు తెల్లవారుజామున లేచి స్నానం చేయవలసి వస్తుంది కాబట్టి వేడి నీళ్ళ సదుపాయం కూడా ఉంటుంది. అయితే మీరు ఆ రిసెప్షన్లో ఇచ్చినప్పుడు ఒకసారి అడిగి చూడండి, గ్రేజర్ పనిచేస్తుందా లేదా, వేడి నీళ్ళు వస్తున్నాయా. మరి సేవకి వెళ్ళిన వాళ్ళకి భోజనం పరిస్థితి ఏంటి, అసలు ఫుడ్ ఎలా ఉంటుంది, అక్కడ పరిస్థితి ఏంటంటే, సేవకి వెళ్ళిన వారు అందరూ కూడా సాయి ప్రసాదాలయం అని చెప్పేసి చాలా పెద్దది ఉంటుంది. అక్కడ అందరికీ ఉచితంగా భోజనాలు పెట్టడం జరుగుతుంది. అయితే ఆ ఉచిత భోజనం చేయకుండా పైన ఫస్ట్ ఫ్లోర్లో ఒక సదుపాయం ఉంది. 50 రూపాయల టోకెన్తో మనం అక్కడ భోజనం చేయొచ్చు. ఆ భోజనం కింద ఉచితంగా పెట్టే భోజనం కంటే కొంచెం మంచిగా ఉంటుంది. అది కాకుండా అక్కడ buffet system plus table service కూడా ఉంటుంది. అది 50 రూపాయలు ఇచ్చి, అంటే మామూలుగా వచ్చిన భక్తులు అక్కడ భోజనం చేయాలంటే 50 రూపాయలు పే చేసి చేయవలసి ఉంటుంది. కానీ అక్కడ ఆ పైన అంటే ఫస్ట్ ఫ్లోర్లో బఫేలో కానీ టేబుల్ సర్వీస్లో కానీ మన సేవకులకు కూడా ఎటువంటి డబ్బు చెల్లించకుండా ఫ్రీగా మనం పైన భోజనం చేయొచ్చు. మన సేవకులకి అవకాశం ఉంది. మీరు ఆ ప్రసాదాలయకి వెళ్ళిన తర్వాత ఆ ఆఫీసు పక్కన టోకెన్స్ ఇస్తూ ఉంటారు. ఆ టోకెన్ పక్కన ఒక ఆఫీసులో ఉంది. ఆఫీసులో అందులోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళినట్లయితే మీకు పైన ఒక పక్కన బఫే సిస్టమ్, ఒక పక్కన టేబుల్ సర్వీస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు చక్కగా భోజనం చేయొచ్చు. కాకపోతే ఇక్కడ మన రాష్ట్రంలో అంటే మనం తినే విధంగా అక్కడ ఫుడ్ ఉండదు. అక్కడంతా కూడా చపాతీలు, శనగల కూర, పెసల కూర, అలసందల కూర అలాంటివి పెట్టడం జరుగుతుంది. అది కొంచెం మీకు ఇబ్బందికరంగా ఉన్నా కానీ మీరు ఇష్టపడి తినడం మొదలెడితే మీకు అలవాటు అవుతుంది. చక్కగా ఉంటే మేము ఉన్న 8 రోజులు కూడా చక్కగా అక్కడే భోజనం చేసాం. 2 పూట్ల ఏమి ఇబ్బంది ఉండదు. చక్కగా అలవాటు చేసుకోండి, తినండి, మీకు ఏ ఇబ్బంది ఉండదు. అయితే మామూలుగా లేదు అసలు నేను అది భోజనం చేయను, నేను నాకు వల్ల కాదంటే బయట చాలా హోటల్స్ ఉంటాయి. ఆ హోటల్స్ అన్నీ కూడా మీకు కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది, కొంచెం డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
లేదు నాకు ఈ పావు బాజీలు అలాంటి అలవాటు ఉన్నాయి, నేను తింటానంటే అవి కూడా తినొచ్చు. అయితే ఇంకా టిఫిన్ సెక్షన్కి వస్తే, పొద్దున్నే ఆ టిఫిన్ సెక్షన్కి వస్తే మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ రూమ్ దగ్గరికి పొద్దున్నే వాళ్ళు మీకు టిఫిన్ పంపడం జరుగుతుంది. అయితే ఆ టిఫిను మనం తినేలాగా ఇడ్లీ, పెసరట్టు, మినపట్లు అలా ఉండదు. పూరీలు ఇవ్వడం జరుగుతుంది. పూరీలతో పాటు ఇందాక నేను చెప్పాను కదా కొన్ని కూరల పేర్లు, ఆ కూర కొంచెం ఒక చిన్న స్వీటు ఒక ప్యాకెట్లో పెట్టి ప్యాక్ చేసి మీకు పంపడం జరుగుతుంది. మీరు పొద్దున్నే 6, 6:30 కల్లా మీకు ఆ టిఫిన్ మీ రూమ్కి రావడం జరుగుతుంది. మీరు పొద్దున్నే తీసుకొని మీరు తినొచ్చు. కొంతమంది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ బాగానే ఉంటుంది. తినండి, చక్కగా అలవాటు చేసుకోండి. అయితే ఇంకా అలాగే మనకి టీ, కాఫీ అలాంటివి కూడా మీకు చెప్పాను కదా ధర్మశాల 2 ఎక్కడైతే మీరు ఆఫీస్కి వెళ్ళి మీరు అకామిడేషను తీసుకున్నారో, మీకు అకామిడేషన్ ఇష్యూ చేశారో ఆ ఆఫీస్ దగ్గరే బయట ఒక పక్కన టీ అనేది అమ్మడం జరుగుతుంది. మామూలుగా వచ్చిన భక్తులకైతే టీ ₹2, కాఫీ ₹3 ఉంటుంది. మీరు సేవకు వచ్చిన వాళ్ళైతే కనుక, సేవకులు వెళ్ళినట్లయితే వాళ్ళకి ఐడి కార్డు చూపిస్తే మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీరు పొద్దున్నే సాయంత్రం మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు టీ తాగాలనిపించినప్పుడు, కాఫీ తాగాలనిపించినప్పుడు మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి టీ, కాఫీ ఫ్రీగా తాగొచ్చు. కాకపోతే మీరు అక్కడ ఐడి చూపించాలి. అలాగే అక్కడ మనకి వాటర్ సప్లై చక్కగా ఉంటుంది. మీరు బయట పంపులు అవన్నీ ఉంటాయి, వాటర్ సప్లై ఉంటుంది. అక్కడ పట్టుకొని మీరు డ్రింకింగ్ వాటర్ తెచ్చుకొని తాగొచ్చు. ఒకవేళ మీరు అది కనుక తాగడం ఇష్టం లేకపోతే ఎక్కడైతే మనం టీకి కాఫీకి వెళ్ళామో అక్కడ 10 రూపాయలకే ఒక లీటర్ వాటర్ బాటిల్ అమ్మడం జరుగుతుంది. అవి తెచ్చుకొని మీరు చక్కగా తాగొచ్చు. అలాగే టెంపుల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ వాటర్ బాటిల్ 10 రూపీస్కే అమ్మడం జరుగుతుంది. చిన్న వాటర్ బాటిల్ అయితే 5 రూపీస్కి అమ్మడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు వెళ్ళి వచ్చేటప్పుడు ఓ 2 బాటిల్స్ తెచ్చుకొని రూమ్లో పెట్టుకుంటే మీరు ఆ నీళ్ళు తాగొచ్చు. ఇప్పుడు నేను చెప్పిన 10 రూపాయలు, 5 రూపాయల వాటర్ బాటిల్స్ అనేవి కేవలం దేవాలయానికి సంబంధించి, అంటే టెంపుల్కి సంబంధించిన కౌంటర్స్లో మాత్రమే అమ్ముతారు. బయట షాపుల్లో అలా ఉండదు. బయట మామూలు రేటే ఉంటుంది. టెంపుల్కి సంబంధించిన కౌంటర్స్లో మాత్రం మీకు litre bottle 10 rupees, half litre bottle 5 రూపీస్కే దొరకడం జరుగుతుంది. సేవకు వెళ్ళే వారి దగ్గర నుంచి టీమ్ లీడరు ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసుకొని దగ్గర పెట్టుకొని షిరిడీలోని 4వ నెంబర్ గేట్ నుంచి లోపలికి వెళ్ళినట్లయితే మీకు 4వ నెంబర్ గేటు కేవలం బయటికి రావడానికి మాత్రమే ఉంటుంది. అంటే భక్తులు బయటికి రావడానికి ఉపయోగించే గేటు 4 కానీ 3 కానీ. కానీ మీరు మాత్రం నాలుగో నెంబర్ గేట్లోంచి లోపలికి వెళ్ళాలి. మీరు అలా ఒకవేళ వాళ్ళు అబ్జెక్షన్ చేసినా కానీ మీరు ఇలా సేవను అప్లై చేసుకోవడానికి వచ్చామండి, లోపల అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్తే వాళ్ళు మిమ్మల్ని లోన పంపిస్తారు. మీరు అప్లికేషన్స్ అవి చూపించారంటే ఏ అభ్యంతరం పెట్టరాలు, చక్కగా మిమ్మల్ని లోన పంపిస్తారు. నాలుగో నెంబర్ నుంచి వెళ్ళిన తర్వాత లోపల మనకి shiridi లోపలికి వెళ్ళిన తర్వాత 3 గుళ్ళు ఉంటాయి. ఎవరన్నా మీరు చూసారో లేదో, శివాలయం ఒకటి, శనీశ్వరుడు గుడి ఒకటి, విఘ్నేశ్వరుడు గుడి ఒకటి ఉంటాయి. ఆ 3 గుళ్ళు కూడా మూడో నెంబర్ గేటు నుంచి, అంటే బయటికి వెళ్ళడానికి ముందు మూడో నెంబర్ గేట్ నుంచి లెఫ్ట్ సైడ్లో తిరిగితే ఉంటే అక్కడ శని గేట్ అని ఒకటి ఉంటుంది. ఆ గేట్కి కొంచెం అవతల అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీసులో మీరు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళినట్లయితే అక్కడ లేబర్ ఆఫీస్ అని ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు ఎవరిని అడిగినా లేబర్ ఆఫీస్కి ఎలా వెళ్ళాలంటే వాళ్ళు మీకు చూపిస్తారు. ఆ లేబర్ ఆఫీస్కి వెళ్ళి ఆ లేబర్ ఆఫీస్లో మీరు ఈ అప్లికేషన్స్, ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. లోపల లేబర్ ఆఫీసు మార్నింగ్ 10 నుంచి 1 వరకు, అలాగే 3 నుంచి 5 వరకు పనిచేయడం జరుగుతుంది. ఆ సమయంలోనే మీరు వెళ్ళాలి. టీమ్ లీడరు మీకు సహాయంగా ఎవరినన్నా ఒకరిని తీసుకుని వెళ్ళినా పర్వాలేదు, ఇద్దరు మించి మీరు వెళ్ళడం కుదరదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ సబ్మిట్ చేయవలసింది ఏంటంటే, ఇందాకే చెప్పాను కదా మీకు, మీరు ఏమేమి తీసుకెళ్ళాలనేది. Aadhaar card xerox, police verification xerox, medical fitness, original certificate, ఈ 3 అందరివి పిన్ చేసి దానికి ఒక ఫోటోని అటాచ్ చేసి మీరు తీసుకెళ్ళవలసి వస్తుంది. అవన్నీ వెరిఫికేషన్ చేసుకొని మీరు ఇచ్చిన తర్వాత వాళ్ళు మీకు ఒక ఐడి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ ఐడి మీద ఒక ఫోటోని అంటించి ఆ సేవకుని యొక్క పూర్తి డీటెయిల్స్ లీడరే రాయవలసి ఉంటుంది. అన్నీ పూర్తి చేసిన తర్వాత వారికి ఇస్తే వారు దాని మీద వాళ్ళ పై ఆఫీసర్, పై అధికారి యొక్క సంతకం పెట్టి మీకు అది ఇవ్వడం జరుగుతుంది, ఐడి కార్డ్స్. అలాగే మీకు ఏ రోజు ఎక్కడ సేవలు ఇచ్చారు అనేది కూడా ఆ రోజే మీకు ప్రింట్ అవ్వడం జరుగుతుంది. అంటే 7 రోజులు సేవ మీరు అప్లై చేసుకుంటున్నారు. ఆ 7 రోజులు మీరు ఎక్కడ సేవ చేయాలి, ఎవరెవరు ఎక్కడ చేయాలి అంటే, ఎవరెవరంటే పేర్లతో చెప్పరు కానీ ఇంతమంది ఇక్కడ వర్క్ చేయాలి, ఇంతమంది ఇక్కడ సేవ చేయాలి, ఇంతమంది ఇక్కడ సేవ చేయాలి అనే డీటెయిల్స్ మీకు ఆ రోజు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత రోజు నుంచి మీకు సేవ మొదలవుతుంది. ఇప్పటివరకు ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడవచ్చు. అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు ఆన్లైన్లో సేవ రిజిస్టర్ చేసుకోవడంలో ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రెస్పాండ్ అవుతాను. ఒకవేళ మీకు ఆన్లైన్లో సేవ రిజిస్టర్ చేయాలన్నా కూడా మీ ఫోన్ నెంబర్తో కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు సేవ రిజిస్టర్ చేసి పెడతాను. అయితే ఇక్కడ చిన్న విషయం, మీరు సేవ బుక్ చేసుకున్న తర్వాత, ఆన్లైన్లో బుక్ చేసుకున్న తర్వాత ఆఫీస్ నుంచి మీకు ఫోన్ వస్తుందని చెప్పాను. ఒకవేళ రాకపోతే మీరు ఫోన్ చేయొచ్చు అని చెప్పాను. ఆ నెంబరు నోట్ చేసుకొని చెప్తాను. 2423258810. ఇదే నెంబర్కి చివర 0 ప్లేస్లో 1 పెట్టుకోండి. ఆ నెంబర్ కూడా మీరు కాల్ చేయొచ్చు. ఈ రెండు నెంబర్లో దేనికైనా కాల్ చేయొచ్చు. అయితే వీళ్ళు కేవలం హిందీ లేక ఇంగ్లీష్ మాత్రమే మాట్లాడతారు. మీరు ఆ రెండు భాషలు ఏదో ఒకటిలో మాట్లాడితే మీకు సేవ అలర్ట్ అయ్యిందా లేదా అన్నది మీకు కన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఒకవేళ ఇలా కాకుండా shiridi వెళ్ళిన తర్వాత కూడా మీకు ఆఫీస్కి వెళ్ళడానికి, ఆ లోపలికి వెళ్ళడానికి ఎలాగ వాళ్ళని రీచ్ అవ్వాలనేది డౌట్ ఉంటే కనుక మీకు ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు మీకు తప్పకుండా రెస్పాండ్ అవుతారు. సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓం సాయిరాం. ఇంకా కొంచెం ఉంది వీడియో, కంటిన్యూ చేద్దాం. ఇంకా సేవ ఎలా ఉంటుంది అంటే వాళ్ళు ఇచ్చే సేవలు ఒకటి టెంపుల్ లోపల ఇస్తారు, అంటే మందిరం లోపల. 2 క్యాంటీన్లో సేవిస్తారు. 3 ప్రసాదాలయం అంటే భోజనాలు, ఫ్రీ భోజనాల దగ్గర సేవిస్తారు. 4 గుడి ఆవరణంలో అంటే గుడి లోపల చిన్ని చిన్ని సేవలు ఉంటాయి. అవి తప్పకుండా చెప్పలేం మనం, కొన్నిసార్లు కొన్నిసార్లు ఉంటుంది. అప్పుడు అక్కడ సేవ కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ సేవలు ఇస్తున్నారు. ఇంకా భక్తులు అంటే సేవకులు పెరిగే కొద్దీ ఇంకా సేవకుల్ని ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు అనే ఆలోచన వాళ్ళకి పెరిగే కొద్దీ ఇంకొన్ని సేవలు పెరుగుతాయి. ప్రస్తుతానికి ఇచ్చే సేవల్లో టెంపుల్ సేవ అంటే ఏంటంటే సాయిబాబా దర్శనంకి వచ్చేవాడు అంటే మెయిన్ మందిర్లోకి భక్తులు వచ్చినప్పుడు వారికి మీరు తిలకం పెట్టడం, బొట్టు పెట్టడం, ఇది సేవ ఉంటుంది. ఇది మార్నింగ్ సెక్షన్లో నలుగురికి, ఆఫ్టర్నూన్ సెక్షన్లో నలుగురికి ఇవ్వడం జరుగుతుంది. 2 క్యాంటీన్ సేవ. క్యాంటీన్ సేవ అంటే షిరిడీలో దర్శనానికి వెళ్ళే భక్తులకి ఫ్రీ లైన్లో వచ్చేవారికి కానీ, 200 రూపీస్ దర్శనంకి వెళ్ళే వారికి కానీ, హారతికి వెళ్ళే వారికి కానీ వారికి ఫ్రీగా టీ, కాఫీ ఇవ్వడం, చంటి పిల్లలకి పాలు, అలాగే వాటర్ బాటిల్స్ అమ్మడం, ఇది క్యాంటీన్ సేవ అంటారు. ఇవి చాలా చోట్ల కౌంటర్స్ ఉంటాయి. ఆ కౌంటర్స్లో మనకి సేవ చేసుకునే అవకాశం ఇస్తారు. 3 ప్రసాదాలు అంటే భోజనాల దగ్గర, ఫ్రీ భోజనాలు పెట్టే దగ్గర వడ్డించడము, కూరగాయలు కట్ చేయడం, ఇలాగ చిన్న చిన్న సేవలు ఇంకా ఉంటాయి, అవి ఇవ్వడం జరుగుతుంది. నాలుగోది గుడి ఆవరణంలో అంటే గుడి లోపల కొన్ని సేవలు ఉంటాయి. అవి కంపల్సరీ కాదు, అప్పుడప్పుడు ఉన్నప్పుడు మాత్రం ఆ సేవలు ఇస్తారు. అవి రెగ్యులర్గా ఉండే సేవలు కాదు. ఇలాగా సేవ అనేది ఎప్పుడు కూడా 2 సెక్షన్స్గా ఉంటుంది. ఒకటి మార్నింగ్ సెక్షన్. మార్నింగ్ సెక్షన్ అంటే మార్నింగ్ 8 నుంచి 2 వరకు, మధ్యాహ్నం 2 గంటల వరకు. అలాగే ఆఫ్టర్నూన్ సెక్షను మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు. సేవ ఎప్పుడు కూడా మార్నింగ్ సెక్షన్ అయినా కానీ ఆఫ్టర్నూన్ సెక్షన్ 6 అవర్స్ ఉంటుంది, 6 గంటలు ఉంటుంది అనమాట. ఈ 6 గంటలు మనం సేవ చేసుకొని ఇంకా మనం మన రూమ్కి వెళ్ళిపోవచ్చు, మన అకామిడేషన్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. అయితే మరి మీకు ఏ సేవ పడుతుంది? టెంపుల్ సేవ కంపల్సరీగా ఇస్తారా? ఇవ్వరు. అలా ఏముండదు. అదంతా కూడా మన సేవ అక్కడికి వెళ్ళి మనం లేబర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయించుకున్నప్పుడు మన వారికి వాళ్ళు మనకి ఐడి కార్డులు ఇచ్చి మనకి సేవ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు ఆ సేవ డీటెయిల్స్లో క్లియర్గా రాయబడి ఉంటుంది.
ఎక్కడ ఏ సేవ మనకిచ్చారు, ఆ సేవకి ఏ రోజు మార్నింగ్ సెక్షన్‌లో ఎంతమంది వెళ్ళాలి, రెండోది ఈ ఆఫ్టర్‌నూన్ సెక్షన్‌లో ఎంతమంది వెళ్ళాలి, ఎవరెవరు ఏ సేవకి వెళ్ళాలి అనేది వాళ్ళు అందరూ క్లియర్‌గా ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం మాత్రమే మీరు సేవకి వెళ్ళాల్సి ఉంటుంది. ఒకవేళ మీ లీడర్ ఏమన్నా కొంచెం చాకచక్యంగా వాళ్ళు ఏమన్నా మేనేజ్ చేసినట్లయితే టెంపుల్ డ్యూటీకి కూడా మిమ్మల్ని తీసుకెళ్ళే అవకాశం ఉంటుంది. అది చాలా తక్కువ. ఒకవేళ మీ లీడర్ రిక్వెస్ట్ చేసినా కానీ వాళ్ళు ఒప్పుకుంటేనే మీరు టెంపుల్ డ్యూటీకి వెళ్ళగలుగుతారు. ఎవరికి ఏ సేవ ఇస్తే అదే సేవ అదే సెక్షన్‌లో అన్ని రోజులు కూడా చేయవలసి ఉంటుంది. సేవ మార్చుకోవడం అనేది జరగదు. ఒకవేళ మీ రిక్వెస్ట్ మీద మీ టైం బాగుండి మీరు ఏమన్నా మార్చుకునే అవకాశం మీకు వస్తే, వాళ్ళు ఒప్పుకుంటే మీరు సేవని మార్చుకొని వెళ్ళవచ్చు. అంటే కొంతమంది ఈరోజు టెంపుల్కి వెళ్ళి రేపు క్యాంటీన్కి వెళ్ళి, రోజు క్యాంటీన్ చేసేవాళ్ళు ఒకరోజు టెంపుల్కి వెళ్ళి, రోజు అన్నదానం చేసేవాళ్ళు ఒకరోజు క్యాంటీన్కి వెళ్ళి, అలాగా ఏమన్నా అక్కడ మీకు ఆ సేవకి వెళ్ళిన ప్రదేశంలో మీకు ఒక ఆఫీసర్ అని ఆయన ఉంటారు. ఆయన కనుక దాన్ని ఒప్పుకుంటే మీరు వెళ్ళి రావచ్చు. మీకు అక్కడ ఐడీలు ఇవ్వడం జరుగుతుంది కదా, ఐడీల్లో రోజు మీరు ఎక్కడైతే డ్యూటీ చేశారో అక్కడ మీ హెడ్ ఎవరైతే ఉన్నారో వారితో సంతకం పెట్టించుకోవాలి మీరు. వారు క్లియర్గా సంతకం పెడతారు. మీరు క్యాంటీన్ అనుకోండి, క్యాంటీన్ అని వాళ్ళు సంతకం పెట్టడం, టెంపుల్ అనుకోండి, టెంపుల్ అని వాళ్ళు సంతకం పెట్టడం, భోజనాలయం అనుకోండి, భోజనాలయం అని వాళ్ళు సంతకం పెట్టడం జరుగుతుంది. అంటే మీరు ఏ రోజు ఎక్కడ డ్యూటీ చేశారు అనేది క్లియర్గా ఐడిలో రాయబడి ఉంటుంది. కాబట్టి మీరు సేవ రిక్వెస్ట్ మీద ఒప్పుకుంటేనే మీరు సేవ మార్చుకోవడం అనేది కుదురుతుంది. లేకపోతే ఎవరికి ఇచ్చిన సేవ ఆ రోజు వారు ఆఖరి వరకు అంటే 7 రోజులు కూడా అలాగే సేవ చేయాలి. ఇంకా షిరిడి సేవకి వెళ్ళిన భక్తులకి దర్శనాల పరిస్థితి ఏంటి? వాళ్ళకి దర్శనాలు ఇస్తారా? లేక ఆఖరిన ఒక దర్శనం ఇస్తారా? వాళ్ళకి ఏమన్నా హారతులు ఇస్తారా ఫ్రీగా? అంటే ఇస్తారు. మీరు రెగ్యులర్గా మీరు సేవ చేసే ప్రదేశాన్ని బట్టి, అంటే మీరు టెంపుల్లో పడింది అనుకోండి మీకు సేవ, ఇంక మీ అదృష్టం మామూలుగా ఉండదు. సాయిబాబా ముందే మీరు ఉంటారు. మీరు అక్కడ ఉన్నంతసేపు ఆయన్ని దర్శించుకోవచ్చు. అదే టెంపుల్లో సేవ పడ్డ వాళ్ళకి మార్నింగ్ సెక్షన్లో టెంపుల్లో పడితే కనుక మధ్యాహ్న హారతి చూసి రావచ్చు. అదే ఆఫ్టర్నూన్ సెక్షన్లో టెంపుల్లో సేవ పడితే ధూపహారతి చూసుకొని మీరు రావచ్చు. అదే కాకుండా క్యాంటీన్లో ఎక్కడన్నా మీకు సేవ పడి ఉంటే, క్యాంటీన్లో పడ్డప్పుడు క్యాంటీన్లో మీ సేవ అయిపోగానే ఆ లైన్లో వెళ్ళే భక్తులతో పాటు మీరు కూడా వెళ్ళి కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటే షార్ట్ కట్లో పంపిస్తారు. ఆ వెళ్ళి మీరు దర్శనం చేసుకోవచ్చు. అదే ఇంకా వేరే వేరే ప్లేసుల్లో సేవ పడితే మరి వాళ్ళకి ఏంటి దర్శనం అంటే, మీరు 2వ నెంబర్ గేట్ నుంచి మీరు సేవకుల దర్శనానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. రెండో నెంబర్ గేట్కి వెళ్ళి మీరు ఈరోజు సేవ చేసామని చూపిస్తే కనుక వాళ్ళు మిమ్మల్ని లోన పంపించడం జరుగుతుంది. ఇలాగా ప్రతిరోజు మనం దర్శనం చేసుకోవచ్చు. ఒకసారి దర్శనం ఉంటుంది అనేది ఉండదు. కానీ హారతి మాత్రం ఒక హారతి ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అది మీ ఇష్టం. మీరు 3 రోజులు సేవ అయిన తర్వాత నుంచి ఏ రోజైనా కూడా, నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు, ఏడో రోజు, ఏ రోజైనా కూడా మీ వీలుని బట్టి మీరు వాళ్ళకి రిక్వెస్ట్ లెటర్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే మీకు ఒక హారతి ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఏది కంటే అది, ధూపారతి కానీ ధూపారతి, సేజ హారతి కాబట్టి సేజ హారతి, కాకడ హారతి కాబట్టి కాకడ హారతి, మధ్యాహ్న హారతి కాబట్టి మధ్యాహ్న హారతి, ఇలా ఏది కావాలన్నా మీకు అలా ఇవ్వడం, ఒక హారతి మాత్రం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎక్కడైతే సేవ చేశారో, క్యాంటీన్లో సేవ చేస్తే క్యాంటీన్ ఇన్ఛార్జి నుంచి మీరు ఒక లెటర్ తీసుకురావాలి, మేము ఇక్కడ సేవ చేసాము అని. టెంపుల్లో పడితే టెంపుల్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి ఒక లెటర్ తీసుకోవాలి. అలాగే ప్రసాదాలయంలో సేవ పడితే అక్కడి నుంచి ఆ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి ఒక లెటర్. ఈ లెటర్లు తీసుకొని మీకు ఎక్కడెక్కడ సేవలు పడ్డాయి అన్ని చోట్ల నుంచి మీ లెటర్లు తీసుకొచ్చి మీ లీడరు మళ్ళీ సేమ్ అదే లేబర్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి సబ్మిట్ చేసి మాకు ఈ హారతి కావాలి అంటే అప్పుడు మీ మొత్తం మీ ఎంతమంది టీం ఉన్నారో వాళ్ళందరి పేర్లు రాసి వాళ్ళు ఒక లెటర్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ లెటర్లో మీకు ఎప్పుడు సేవ ఇచ్చారు, అదే ఎప్పుడు హారతి ఇచ్చారు, ఏ హారతి ఇచ్చారో ఆ టైం ప్రకారం 1వ నెంబర్ గేట్ దగ్గరికి వెళ్తే మిమ్మల్ని అందరికీ ఆ హారతికి పంపడం అనేది జరుగుతుంది. ఆ విధంగా మీరు ఒక హారతి ఫ్రీగా చూడొచ్చు అనమాట. రోజు దర్శనం చేసుకోవచ్చు, ఒక హారతి ఫ్రీగా మీరు చూడొచ్చు. ఈ విధంగా సేవకులకి దర్శనం మరియు హారతి అనేది ఉండడం జరుగుతుంది. షిరిడి సేవకి వెళ్ళిన వారందరూ ప్రశాంతంగా ఆ సాయినాథుని సేవ చేసుకొని, ఆయన్ని దర్శనం చేసుకొని, మీకు ఇచ్చిన హారతి చూసుకొని ప్రశాంతంగా ఆ సాయినాథుని ఆశీస్సులతో తిరిగి రావాలని కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్.